హాయ్ అండి, welcome to the latest collection. ఈ వీడియోలో వచ్చేసరికి కొన్ని న్యూ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి బాలాజీ ఐడల్స్, కృష్ణయ్య ఐడల్స్, అదేవిధంగా హోమ్ డెకరో కలెక్షన్ అయితే వచ్చేసిందండి. బుల్ కార్డ్స్, వాల్ హ్యాంగింగ్స్ ఇవన్నీ కూడా వచ్చేసాయండి. మనకి సంక్రాంతి వస్తుంది కదా, బొమ్మల కొలువు పెట్టుకోవడానికి అది కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. ఫస్ట్ వచ్చేసరికి మనకి బాలాజీ ఐడల్ అండి. చూడండి, స్వామివారు కలగా ఉన్నారు, చాలా బాగున్నారండి సర్వాలంకారంతో. ఇందులో అయితే మనకి ఇంతకు ముందు బిగ్ సైజ్ వచ్చాయండి, ఇప్పుడైతే స్మాల్ సైజులో కూడా వచ్చింది. చూడండి, ఫినిషింగ్ కానీ ఇదంతా కూడా ప్రీమియం క్వాలిటీ అండి, చాలా బాగా వస్తుంది. చూడండి ఎంత బాగున్నారో స్వామివారు, వెరీ బ్యూటిఫుల్ ఐడల్ అండి. మనకి స్వామివారు ఇంచెస్ వచ్చేసరికి హైటు కరెక్ట్గా సిక్స్ ఇంచెస్లో వస్తున్నారండి స్వామివారు. వెరీ బ్యూటిఫుల్ ఐడల్ అండి, చాలా బాగుంది. మనకి ఈ లెంత్ చూసుకుంటే త్రీ ఇంచెస్ అండి, చా వెరీ బ్యూటిఫుల్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ అండి స్వామివారి ప్రైస్ వచ్చేసరికి. మనకి అదేవిధంగా లక్ష్మీ అమ్మవారిని కూడా ఈ విధంగా కావాలంటే సెట్ చేసుకోవచ్చండి. చూడండి, లక్ష్మీ అమ్మవారు కూడా ఫైన్ క్వాలిటీలో ఫినిషింగ్ అయితే చాలా బాగున్నారు. ఈ విధంగా అయితే వస్తున్నారండి. మనకి లక్ష్మీ అమ్మవారి హైట్ వచ్చేసరికి ఫైవ్ ఇంచెస్ అండి. కావాలంటే ఇలా తీసుకోవచ్చండి, చాలా బాగుంది. లక్ష్మీ అమ్మవారు వచ్చేసరికి కొంచెం వెయిట్ ఎక్కువండి, ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. స్వామివారు వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బాలాజీలోనే వెరీ స్మాల్ సైజ్ అండి. వెంకటేశ్వర స్వామి చూడండి ఎంత బాగున్నారో, వెరీ స్మాల్ సైజ్ అండి, చాలా బాగుంది. మనకి ఫినిషింగ్ అంతా కూడాని. మనకి స్వామివారి ఇంచెస్ వచ్చేసరికి only two and half inches అండి, త్రీ లోపులోనే ఉన్నారు, టూ పాయింట్ సెవెన్ ఆ విధంగా అయితే ఉన్నారండి. వెరీ బ్యూటిఫుల్ ఐడల్ అండి. ఓన్లీ ప్రైస్ వచ్చేసరికి టూ ట్వంటీ రూపీస్ పడుతుందండి, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గోవుతో ఉన్న కృష్ణయ్య అండి. ఈ కృష్ణయ్య ఐడల్స్ కూడా చాలా మంది అడిగారు. ఇంకొక ప్యాటర్న్లో కూడా వచ్చాయి చూడండి, చాలా బాగున్నారు కృష్ణయ్య. చూడండి, వెరీ బ్యూటిఫుల్ ఐడల్ అండి. మనకి ఇది కూడా స్మాల్ సైజ్లో వస్తుంది. హైట్ వచ్చేసరికి ఓన్లీ త్రీ ఇంచెస్ అండి, త్రీ ఇంచెస్లో వస్తుంది. లెంత్ వచ్చేసరికి మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. కృష్ణయ్య ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గోవుతో ఉన్న కృష్ణయ్య అండి. ఇంకొక మోడల్లో వచ్చింది చూడండి. మనకి బ్లాక్ యాంటిక్లో వస్తుందండి. ఈ యాంటిక్ వచ్చేసరికి మనకి ఫ్రీ మెయింటెనెన్స్ అండి. ఓన్లీ ఆయిల్ క్లాత్తో తుడిచేసుకుంటే సరిపోతుంది. ఇంకెప్పుడు కూడా ఇలానే ఉంటాయండి ఐడల్స్. వెరీ బ్యూటిఫుల్ చూడండి. మనం షోకేస్లో అది పెట్టుకున్న ఫ్రీ మెయింటెనెన్స్ అండి, చాలా బాగుంటాయి. అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చూడండి, మనకి ఇంచెస్ వచ్చేసరికి కృష్ణయ్య ఫోర్ ఇంచెస్ అండి. ఫోర్ ఇంచెస్లో అయితే వస్తున్నారు. చాలా బాగుంది. మనకి ఈ లెంత్ వచ్చేసరికి త్రీ ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. మరో బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి ఇవైతేని హోమ్ డెకర్ కలెక్షను. చూడండి, మనకి ఒక కొమ్మ పైన పికాక్స్ ఉన్నట్టుగా ఉంది. చాలా బాగుందండి. డెకరేషన్ ఐటమ్స్ అండి. మనం ఎవరికైనా మ్యారేజ్ గిఫ్ట్ల కింద ఇవ్వడానికి కానీ, లేదంటే బొమ్మల కొలువు అది పెట్టుకుంటాం కదా మనం సంక్రాంతికి, అలా బొమ్మల కొలువులు అది పెట్టుకోవడానికి చాలా బాగుందండి. షోకేసులు అది పెట్టుకోవడానికి అది. ఇవి కూడా ఫ్రీ మెయింటెనెన్స్లో ఉంటాయండి. మనకి ఓన్లీ ఆయిల్ క్లాత్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంది చూడండి. మనకి వన్ కేజీ పైన వస్తుందండి వెయిట్ వచ్చేసరికి, ఇంచుమించుగా లెవెన్ హండ్రెడ్ అలా వస్తుంది. హైట్ వచ్చేసరికి మనకి సెవెన్ ఇంచెస్ వరకు ఉందండి. మనం ఎలా లెంత్ చూసుకుంటే ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఉంది. ప్రైస్ వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుందండి. చాలా బాగుంది చూడండి, వెరీ బ్యూటిఫుల్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి జిరాఫీలు అండి. చూడండి, వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా బాగున్నాయి. మనకి వెయిట్ కూడా హెవీ వెయిట్ వస్తున్నాయండి. మనకి జిరాఫీ హైట్ వచ్చేసరికి ఒకటి బిగ్ సైజ్, ఒకటి స్మాల్ సైజ్ వస్తుందండి. బిగ్ సైజ్ వచ్చేసరికి మనకి నైన్ ఇంచెస్ హైట్ వచ్చింది. స్మాల్ సైజ్ వచ్చేసరికి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చిందండి. షోకేస్ పర్పస్ పెట్టుకుంటే చాలా బాగుంటాయండి మనం డెకరేషన్ ఐటమ్స్ కింద. వెరీ బ్యూటిఫుల్ చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా మనకి ఫ్రీ మెయింటెనెన్స్ అండి. చాలా బాగున్నాయి. ఈ విధంగా వస్తున్నాయండి. ఇవి వెయిట్ వచ్చేసరికి one point six K G, one point five K G వస్తాయండి. ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి diyas కలెక్షన్ అండి. diyas కూడా చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా బాగున్నాయి. మనకు ఆయిల్ ఎక్కువ పడుతుందండి. కింద బేస్ కూడా ఈ విధంగా అయితే వస్తుంది. మనకి డిజైన్ అయితే చాలా బాగుంది. ఆయిల్ అయితే చాలా పడుతుందండి, ఎక్కువ టైం వెలుగుతాయి. అండ్ రీజనబుల్ ప్రైస్ అండి. ఇవి ఓన్లీ పేర్ కాస్ట్ వచ్చేసరికి ఎయిట్ హండ్రెడ్ పడుతున్నాయండి. మనకి ఇవి హైట్ వచ్చేసరికి టూ ఇంచెస్ అండి. ఈ లెంత్ వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ఇలా పొడవుగా చూసుకుంటే మనకి టూ పాయింట్ సెవెన్ అలా త్రీ ఇంచెస్ వరకు వస్తుందండి. ఈ ప్యాటర్న్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ వస్తాయండి. ఈ సైడ్ అంతా కూడా డిజైన్ అది రాదు. ఎయిట్ హండ్రెడ్ అండి. ఇందులోనే ఇంకొక ప్యాటర్న్ ఉంది చూడండి. ఈ ప్యాటర్న్ వచ్చేసరికి ఈ విధంగా డిజైన్ వస్తుందండి. మనకి బ్యాక్ సైడ్ కూడా డిజైన్ వస్తుంది. ఇవి కొంచెం వెయిట్ ఎక్కువ వచ్చాయండి. ఇవి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి పెయిర్ కాస్ట్. ఇవి కూడా చాలా బాగున్నాయి చూడండి. మనకి ఈ విధంగా అయితే వస్తున్నాయి. క్లీనింగ్ అయితే ఈజీగా ఉంటుందండి. చాలా బాగున్నాయి. ఇవి పెయిరు ఎయిట్ ఫిఫ్టీ అండి. ఇవి కూడా మనకి సేమ్ హైట్లో వస్తున్నాయండి. సేమ్ హైట్ సేమ్ లెంత్లో వస్తున్నాయి. చాలా బాగున్నాయండి టూ ప్యాటర్న్స్ కూడాని.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి లోటస్ ఫ్లవర్స్ పూజా డోర్స్ అది కూడా వాల్ హ్యాంగింగ్ కింద పెట్టేసుకోవచ్చండి. చూడండి ఇక్కడ హోల్స్ వచ్చాయి కదా, వీటికి స్క్రూలు ఇచ్చేసుకుంటే సరిపోతుందండి. మనం స్క్రూతో ఫిట్ చేసేసుకోవచ్చండి. చాలా బాగున్నాయి. మనకి ప్లేట్ మోడల్లో వచ్చాయి చూడండి. అండ్ చాలా బాగున్నాయి ప్రైస్ కూడాని. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతున్నాయండి ఇవి పేర్ కాస్ట్ వచ్చేసరికి. ఇవి ఇంచెస్ వచ్చేసరికి మనకి హైట్ వచ్చేసరికి త్రీ ఇంచెస్ వరకు వస్తున్నాయండి ఇంచుమించుగా. ఈ లెంత్ చూసుకుంటే మనకి ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తున్నాయండి. చాలా బాగున్నాయి చూడండి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి పెయిర్ కాస్ట్. ఈ ప్యాటర్న్ కూడా మనకి వాల్ హ్యాంగింగ్ అండి. చూడండి ఎంత బాగుందో. మనకి ఫ్లూట్ వచ్చి పైన నెమలి పింఛం వస్తుందండి. మనకి ఇక్కడ వచ్చేసరికి ఓం అండ్ స్వస్తిక్ వస్తున్నాయి. అదేవిధంగా కింద వచ్చేసరికి ఈ విధంగా జై శ్రీకృష్ణ అని వస్తుంది చూడండి. చాలా బాగుంది, వెరీ బ్యూటిఫుల్ అండి. ఇది కూడా వాల్ హ్యాంగింగ్ అండి. మనకి ఇక్కడ స్క్రూలు పెట్టుకోవడానికి ఇచ్చారు చూడండి. ఇక్కడ హోల్ అది కూడా మనం ఫిట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ కూడా వచ్చింది చూడండి మనకి హోలు. మనం స్క్రూ పెట్టేసుకుని వాల్స్కి పెట్టేసుకోవచ్చు అండి. పూజా రూమ్ డోర్స్ కానీ పూజా రూమ్స్లో కానీ మనం హాల్స్లో కానీ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్ పడుతుందండి బిగ్ సైజు. మనకి ఇంచెస్ వచ్చేసరికి ఇంచెస్ చూసుకుంటే మనకి టెన్ ఇంచెస్ వస్తుందండి. ఇలా హైట్ చూసుకుంటే సిక్స్ ఇంచెస్ వరకు వస్తుందండి. చాలా బాగుందండి, వెరీ బ్యూటిఫుల్ అండి. వచ్చేసరికి మనకి ఇది కూడా వాల్ హ్యాంగింగ్ అండి. ఇలా చైన్తో పెట్టేసుకుంటే సరిపోతుంది. మనం కీ చైన్స్ అది కూడా పెట్టుకోవడానికి చాలా బాగా యూజ్ యూజ్ అవుద్దండి. చూడండి మనకి ఇది కూడా ఫ్లూట్ మోడల్లోనే వచ్చింది. ఇది గోల్డ్ యాంటిక్లో వచ్చిందండి. చాలా బాగుంది. ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్ అండి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఈ విధంగా వస్తుంది చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ వచ్చేసరికి బుల్ కార్ట్స్ అండి. బుల్ కార్ట్స్ అయితే చాలామంది అడుగుతున్నారు. చూడండి ఎంత బాగుందో. మనకి సంక్రాంతి పండుగ కదా వస్తుంది కదా, బొమ్మల కొలువులకి అయితే చాలామంది అడుగుతున్నారండి. ఇప్పుడైతే స్టాక్ వచ్చాయి. వెరీ బ్యూటిఫుల్ అండి. వెయిట్ ఎక్కువలో వస్తుంది చూడండి. ఈ విధంగా అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి ఇంచెస్ వచ్చేసరికి హైట్ వచ్చేసరికి టూ పాయింట్ సెవెన్ అలా వస్తుంది. ఈ లెంత్ వచ్చేసరికి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుందండి. ఇందులోనే మనకి గుర్రంతో వచ్చింది చూడండి. చూడండి ఈ విధంగా అయితే వచ్చింది గుర్రంతో. ఇది కూడా చాలా బాగుంది. ఇది కొంచెం బిగ్ సైజ్ అండి. ఇంకానే బుల్ కాట్తో చూసుకుంటే big size, bull cot small size అండి. చాలా బాగుంది. వెయిట్ కూడా మనకి ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ అలా వస్తుందండి. మనకి ఇది ఇంచెస్ వచ్చేసరికి హైట్ ఫోర్ ఇంచెస్ అండి. ఈ లెంత్ వచ్చేసరికి మనకి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి. వెయిట్ ఎక్కువ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి ఆటో అండి. ఆటో వచ్చింది చూడండి, చాలా బాగుంది. ఇది కూడా మనకి వెరీ బ్యూటిఫుల్ అండి. ఇవన్నీ కూడా మనం షోకేస్లో అది పెట్టుకుంటే అలా గుర్తుగా ఉంటాయండి. వెరీ బ్యూటిఫుల్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుందండి. చాలా బాగుంది మోడల్ అయితేని. అదేవిధంగా మనకి ఇందులో ఏరోప్లేన్ కూడా వచ్చిందండి, అది కూడా చూపిస్తాను. ఏరోప్లేన్ అండి, ఏరోప్లేన్ కూడా చాలా బాగుంది చూడండి. మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ లెవెన్ హండ్రెడ్ అండి. ఏరోప్లేన్ ప్రైస్ వచ్చేసరికి బిగ్ సైజ్ అండి. ఇది కూడా చాలా బాగుంది. వచ్చేసరికి మనకి ఫ్లవర్ వైజ్లు అండి. ఫ్లవర్ వైజ్ పాట్స్ చూడండి, చాలా బాగున్నాయి. ఇప్పుడు మనం డెకరేషన్ చేసుకోవడానికి అది కూడా చాలా బాగుంటాయి. మనకి పైన వచ్చేసరికి డిజైన్ కూడా చూడండి, ఎనామిన్ పెయింట్తో వస్తుందండి. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి మనకి థౌజండ్ ఫిఫ్టీ పడుతున్నాయండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తున్నాయి మనకి, సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ అలా వస్తున్నాయండి. హైట్ వచ్చేసరికి మనకి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి థౌజండ్ ఫిఫ్టీ అండి. ఇవి ఒక మోడల్ ఫ్లవర్ పాట్స్ అండి. ఇవి కూడా మనం ఇండోర్ ప్లాంట్స్ అది వేసుకుంటాం కదా, స్మాల్ సైజ్, అవి పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటాయండి. లోపలది కూడానే చూడండి ఎంత బాగున్నాయో. మనకి ఇది ఇంచెస్ వచ్చేసరికి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. హైట్ వచ్చేసరికి త్రీ ఇంచెస్ అండి. ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ అండి. పేర్ కాస్ట్ వచ్చేసరికి నైన్ హండ్రెడ్ పడుతున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పంచహారతి స్టాండ్స్ అండి. ఇవైతే చాలా మంది అడుగున్నారు, మళ్ళీ స్టాక్ వచ్చాయండి. చూడండి, ఈ విధంగా ఐదు వస్తాయండి మనకి. ఐదట్లో కూడా ఆయిల్ వేసుకుని diyas కింద వెలిగించుకోవచ్చు. చాలా బాగుంది. ఇవైతే చాలా మంది కూడా అడుగున్నారు. నైన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. వెరీ బ్యూటిఫుల్ అండి. హైట్ వచ్చేసరికి మనకి ఫైవ్ ఇంచెస్ వరకు వస్తుంది. మనం ఈ లెంత్ చూసుకుంటే ఈ లెంత్ కూడా మనకి ఫైవ్ సిక్స్ ఇంచెస్ వస్తుందండి. చాలా బాగుంది. ఓన్లీ నైన్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ మరో బ్యూటిఫుల్ ఐటమ్ అండి. మనం వైకుంఠపాళి అది ఆడినప్పుడు అది వేస్తాం కదా, నెంబరింగ్ వేస్తాం కదండి. చూడండి ఎంత బాగుందో, brassలో వచ్చిందండి. ఇప్పుడు సంక్రాంతి అది వస్తుంది కదా, చాలామంది పిల్లలు అది ఆడుకుంటారు కదా పండగలకు అదిని. చూడండి ఎంత బాగుందో. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ టూ హండ్రెడ్ అండి. మనకి brassలో వస్తుంది. చాలా బాగుందండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. సాలిడ్ పీస్ అండి. ఓన్లీ టూ హండ్రెడ్ పడుతుందండి. ఈ విధంగా అయితే వస్తుందండి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి లైట్ వెయిట్లో ఉర్లీలండి. చూడండి, మిడిల్లో మనం వాటర్ వేసుకుని ఫ్లవర్స్ అది వేసుకోవచ్చు. ఈ సైడ్ మనం diyas కింద డెకరేట్ చేసుకోవచ్చండి. ఆయిల్ వేసుకుని లేదంటే ఫ్లవర్ డెకరేషన్ అది కూడా చేసుకోవచ్చండి. ఇవి అయితే చాలా మంది అడుగున్నారు, మళ్ళీ రీస్టాక్ చేసామండి. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. చాలా బాగుంది. ఈ విధంగా చిన్న చిన్న కృష్ణయ్య ఐడల్స్ అది కూడా పెట్టుకుని మనం డెకరేషన్ చేసుకోవచ్చండి. చాలా బాగుందండి.